మనము గ్రహణాలు అంటాము. ఇదంతా కూడా జ్యోతిష్యంలో భాగమేనండి. అసలు జ్యోతిష్యం అంటే ఏదో చిన్న దాని కింద తీసేస్తున్నారు. మనము అమరకోశం గనక తీసి చదివితే అమరకోశంలో అయనాలు 3 అని రాశాడండి. ఏమిటి అయనాలు 3 అంటే? ఒకటి ఉత్తరాయణం అండి, ఒకటి దక్షిణాయనము, మూడోది విస్సు. ఇది సంవత్సరానికి 2 రోజులు వస్తుంది, ఈక్వినాక్స్ డే. ఇది ఎప్పుడు అమరకారుడు రాసింది? 4వ శతాబ్దంలో రాసింది. 4వ శతాబ్దం. ఎప్పటి 4వ శతాబ్దం అండి? ఎప్పటి విషయం మనం మాట్లాడుతోంది? గెలీలియో గారు టెలిస్కోప్ కనుక్కుంది ఎప్పుడు? 1650లో. మీకు యూనివర్స్ ఎక్స్పాన్షన్ థియరీస్ కానివ్వండి, ఆటమ్ డివిజన్ థియరీస్, హబ్బలు, థామ్సన్ వీళ్ళందరూ చెప్పింది ఎప్పుడండి? 19th సెంచరీస్లో. మరి నాసా ఎప్పుడు పుట్టిందండి? 1950లో. సూర్యుడు చంద్రుడు సమకక్షలో ఉన్నటువంటి సమయాన్ని
హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల్లాగా వినద్దండి ఫ్రెండ్స్, లాజిక్ కనుక్కోండి. ఇప్పుడు 4వ శతాబ్దంలో మనోళ్ళు ఆ యొక్క ఆయనాలు కనుక్కున్నారంటే ఎందుకు అది ఎక్స్పాన్షన్ కాలే వరల్డ్ వైడ్గా? సో నిద్రపోతున్నారా ఏమన్నా మనోళ్ళు? ఇంకొకటి ఏంటంటే జ్యోతిష శాస్త్రం అనేది దేవునికి ప్రత్యామ్నాయం అన్నమాట. దేవుని స్థానాన్ని ఆక్రమించింది, అది దేవునికి వ్యతిరేకమైనది కాబట్టి అది దాదాపు చేయకూడదు. ఆకాశమును, భూమిని, మరి సముద్రమును, దానిలోని జలచరములను సృష్టించిన దేవుని మాత్రమే మనం పూజించాలి. సో ఈ బంగారయ్య శర్మ గారు లాజిక్ లేకుండా మాట్లాడుతున్నాడు అనమాట. ఎందుకు ఎక్స్పాండ్ కాలేదు? గలీలియో కన్నా ముందు వచ్చింది, ఎందుకు ప్రపంచవ్యాప్తం కాలేదు? నిద్రపోతున్నారా? సో ఇదంతా లాజిక్ రాంగ్ కాబట్టి దయచేసి బంగారయ్య శర్మ గారి గురించి ప్రార్థన చేయండి సహోదరులారా, ఈ వాక్యం చూస్తున్న వాళ్ళు. అంతేకాదు రిఫ్లెక్షన్ ఛానల్ గురించి కూడా ప్రార్థన చేయండి, ఆ యాంకర్ గురించి ప్రార్థన చేయండి. పాపం తెలియక ఇవన్నీ మాట్లాడుతుంటున్నారు, లాజిక్ లేని మాటలు అన్నమాట. దేవునికి ప్రత్యామ్నాయం ఉండకూడదు. రెండోది వచ్చి ఎందుకు ఎక్స్పాండ్ చేయలేదు, నిద్రపోతున్నారా? సో మనం ముందే కనుక్కున్నామంటే ఏం కనుక్కున్నారు, ఎందుకు అది ప్రపంచానికి చెప్పలేదు? ఎవడో కనుక్కొని మన దగ్గరకు వచ్చేంత వరకు మనం ఏం చేస్తున్నాము అంటే 4వ శతాబ్దం అంటే అది 400 సంవత్సరాలు, మళ్ళా క్రీస్తు శకము 1600, 1600 ఒక 4, 2000 సంవత్సరాల వరకు ఏం చేస్తున్నారు మనోళ్ళు? ఇదంతా అబద్ధము. సో మనం దేవునికి ప్రత్యామ్నాయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనము సత్యము ఆయన దేవుడు ఎవరు కనుక్కొనే మనము ముందుకు పోవాల్సి ఉంటుంది. Thank you friends. Bangarayya Sharma గారి గురించి ప్రార్థన చేయండి, మరి ఆయన రక్షణ కోసం ప్రార్థన చేయండి, ఆయన మారు మనసు కోసం ప్రార్థన చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో కలుస్తుంది. Thank you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.